రమేష్ ఈయన బీజేపీ నేత అయినా ఆయన మనసా వాచ నమ్మేది మాత్రం చంద్రబాబునే టిడిపి అధినేత కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే ఈ బీజేపీ నేత ప్రస్తుతం అనకాపల్లి పార్లమెంట్ బరిలో నిల్చున్నారు డబ్బుంటే చాలు ఏదైనా చేయవచ్చును అనుకునే సీఎం రమేష్ లోక్సభలో కూర్చోవాలని తెగ ఉబలాట పడుతున్నారు ఎక్కడి నుంచో ఎగిరి వచ్చి అనకాపల్లి నుంచి పోటీలో దిగిన సీఎం రమేష్ ను ప్రజలు నమ్ముతారో లేదో గానీ టీడీపీ అధినేత చంద్రబాబుకు మాత్రం నమ్మిరబట్టు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓటమి తర్వాత అప్పుడు టీడీపీ రాజ్యసభ సభ్యునిగా ఉన్న సీఎం రమేష్ సుజనా చౌదరితో పాటు మరో ఇద్దరిని ఒక ప్లాన్ ప్రకారం బీజేపీ గూటికి చేర్చింది చంద్రబాబే అది కూడా ఎవరూ కాదనలేదే సత్యం సీఎం రమేష్ ఎప్పుడు చంద్రబాబు మనిషి బీజేపీ పెద్దలను బుట్టలో వేసుకున్న రమేష్ ఆ పార్టీలో చేరిపోయారే గాని పనిచేస్తున్నది పనిచేసింది మాత్రం తెలుగుదేశం బాగు కోసమే సీఎం రమేష్ తెలుగుదేశంలో ఉన్నప్పుడే చంద్రబాబు అండదండలతో రిత్విక్ ప్రాజెక్ట్స్ ను ప్రారంభించి బాగానే సంపాదించుకున్నారు బ్యాంకులకు యగనామం కూడా పెట్టిన ఈయన మీద చీటింగ్ కేసులు ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు కూడా ఉన్నాయి సిబిఐ ఈడీలు కూడా సీఎం రమేష్ ను చుట్టం లెక్క చూస్తున్నాయంటే ఈయన బీజేపీలో నేత కావడమే కారణం ఇటీవల వివాదాస్పదంగా మారిన ఎలక్టరల్ బాండ్ల పుణ్యమా అని సీఎం రమేష్ లోని మరో కోణం కూడా బయటపడింది తన రాజకీయ గురువు సర్వస్వమైన చంద్రబాబు నాయుడు కోసం సీఎం రమేష్ ఏదైనా చేస్తారనే నిజం బహిర్గతమై అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది సిఎం రమేష్ ప్రస్థం ఉన్నది బీజేపీలో మనసులో ఉన్నది మాత్రం తెలుగుదేశం పార్టీలో అయితే ఈయన గారు తన రిత్విక్ కంపెనీ పేర కాంగ్రెస్ కు ముప్పై కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్ల రూపంలో సమకూర్చారు బీజేపీలో ఉంటూ బీజేపీకి బద్ద శత్రువైన కాంగ్రెస్ నుంచి ఏ లబ్ధి ఆశించి సీఎం రమేష్ కోట్లు కట్టబెట్టినట్లు ఇదంతా చంద్రబాబు కోసం లోపాయికారి ఒప్పందంతో చేసిన పనిని ఊహిస్తున్నారు రమేష్ తన సంస్థ ద్వారా నలభై ఐదు కోట్లకు ఎలక్టోరల్ బాండ్లు కొని అందులో ముప్పై కోట్లు కాంగ్రెస్ కు పది కోట్లు కర్ణాటకకు చెందిన జేడిఎస్ కు మరో ఐదు కోట్లు తెలుగుదేశం పార్టీకి ముట్ట పలు కంపెనీలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఎలక్టోరల్ బాండ్లు కొంటుంటే సీఎం రమేష్ మాత్రం నుంచి మారిన పరిణామాలను గమనిస్తే చంద్రబాబు నాయుడు తన మనిషి అయిన సీఎం రమేష్ ద్వారా కాంగ్రెస్ ను ఆర్థికంగా ఆదుకుని ఏపీలో తనకు అనుకూలంగా రాజకీయ పరిస్థితులు సృష్టించుకున్నట్లు కనిపిస్తోంది వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన యార్మిలను కాంగ్రెస్ లోకి తీసుకునేలా చేసి ఆమెను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా నియమించడం వెనుక చంద్రబాబు హస్తం ఉందని అర్థమవుతోంది ఇటు షర్మిల కూడా చంద్రబాబు ఆడమన్నట్లు ఆడుతూ తన అన్న వైఎస్ జగన్ ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తోంది చంద్రబాబు ఈ మొత్తం కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ ద్వారా నడిపించారన్నది ఎలక్టోరల్ బాండ్ల రహస్యం బయటపడిన తర్వాత తెలుస్తోంది అదే కాక సీఎం రమేష్ హెలికాప్టర్ ను బాబు అండ్ కో బాగానే వాడేస్తున్నారు జాతీయ స్థాయిలో పనులను కూడా సీఎం రమేష్ ద్వారానే చంద్రబాబు చక్కదిద్దుకుంటున్నారు అందుకే తన బలమైన బంధానికి గుర్తుగా అనకపలి నుంచి సీఎం రమేష్ ను గెలిపించుకో వాల్సిన అవసరం ముఖ్యంగా చంద్రబాబుపై పడింది కడప నుంచి వచ్చి సీఎం రమేష్ తన మీద పెత్తనం చేయడమేంటని ఇటు స్థానిక బీజేపీ నేతలు అటు తెలుగు తమ్ముళ్ళు మద్దతు ఇవ్వడానికి మొండికేస్తున్న బాబుగారు మాత్రం తెగ ఆరాటపడుతున్నారు డిపాజిట్లు కూడా గల్లంతవుతాయని భయపడ్డారో ఏమో గానీ తాజాగా మెగాస్టార్ ముందు మోకరిల్లి ఒక ముక్క తనకు మద్దతుగా చెప్పించుకున్నారు చూడడానికి సీఎం రమేష్ బక్కోడే అయినా చంద్రబాబుతో బంధం మాత్రం చాలా బలమైన దండోయై Subscribe. Dot News.